Hello guys, welcome to Lavanya randoms. ఇవాళ మీకైతే మంచి ఫెస్టివ్ లుక్ ఉన్నటువంటి సెట్స్ చూపించబోతున్నాను. ఎథనిక్గా ఉంటాయి అండ్ అలాగే మంచి పార్టీవేర్ లుక్ వస్తాయి. అన్నీ కూడా కొత్త మోడల్సే మనం చూస్తుంది. ప్రతి డీటెయిల్ ప్రైస్తో సహా వీడియోలో ఉంటాయి. మీరు స్కిప్ చేయకుండా చూస్తే డీటెయిల్స్ అన్నీ అర్థమవుతాయి. చాలామంది ఫాస్ట్ ఫార్వర్డ్ చేసుకుంటూ జస్ట్ వీడియో చూస్తూ ఉండి డౌట్ అన్నీ మనకి కమెంట్ చేస్తున్నారు. అఫ్ కోర్స్ కమెంట్స్కి రిప్లై ఇస్తాం, బట్ మ్యాక్సిమం డీటెయిల్స్ అన్ని వీడియోలోనే ఉంటాయి. సో ఈ కలెక్షన్ అంతా మనం చూస్తుంది from Manish exclusive Dilsukhnagar. Manish exclusive వాళ్ళు సింగిల్ బ్రాంచ్, ఇంకెక్కడ వీళ్ళకి బ్రాంచెస్ కూడా లేవు. మనం ఏదైతే చూపిస్తున్నామో అది కొంచెం గమనించుకోండి, నేమింగ్ అంతా అక్కడికే వెళ్ళండి మీరు. ప్రైజింగ్ డీటెయిల్స్ అన్నీ ఉంటాయి. ఆల్సో ఛానల్ని కూడా సబ్స్క్రైబ్ చేసుకోండి. అండ్ ఆర్డర్స్ ప్లేస్ చేసుకోవడానికైతే విజిట్ చేయొచ్చు, లేదా త్రూ వాట్సాప్ కూడా ఆర్డర్ ప్లేస్ చేసుకోవచ్చు.
వచ్చేసి స్ట్రైట్ కట్ సెట్స్ ఉన్నాయి మొత్తం. స్టార్టింగ్ ప్రైస్ నైన్ హండ్రెడ్ నుంచి ఉన్నాయి మన దగ్గర. Three piece sets with దుప్పటాతో వచ్చేస్తుంది మనకి ఇది.
Okay.
షిఫాన్ దుప్పట్టా వచ్చేస్తే స్ట్రైట్ పాయింట్ వచ్చేస్తుంది మనకి ఇది.
సో బాటమ్ స్ట్రైట్ కట్ వచ్చేస్తుంది మనకి.
స్ట్రైట్ పాయింట్లో వచ్చేస్తుంది మనకి.
యా,
ఇది ఆఫ్టర్ డిస్కౌంట్ ఎయిట్ నైంటీ five వచ్చేస్తుంది మనకి. L to double X L sizes వరకు ఉంటాయి. టూ కలర్స్ ఉన్నాయి ఇందులో మనకి. సేమ్లో ఈ పర్పుల్ కలర్, సేమ్ దుప్పట్టా వచ్చేస్తుంది మనకి మొత్తం.
మనకి సేమ్ ప్యాటర్న్లోనే two colour options available.
Two colours, L to double X L sizes వరకు ఉంటాయి.
Okay.
Eight ninety five వచ్చేస్తుంది ఆఫ్టర్ డిస్కౌంట్ ప్రైస్ ఇది.
యా,
సేమ్లో మనకి వీనెక్లో వచ్చేస్తుంది మనకి స్ట్రైట్ త్రీ పీస్తోనే.
చాలా బ్యూటిఫుల్ ఉందండి. ప్యూర్ వైట్ మీద మీకు బ్లూ కలర్ తోటి work చేస్తున్నారు.
And cream colour straight పాయింట్ వచ్చేస్తుంది మనకి మొత్తం హ్యాండ్ వర్క్లో వచ్చేస్తుంది ఇది.
ఓకే.
అండ్ దుప్పట్టా కూడా మనకి టిష్యూ టైప్లో వచ్చేస్తుంది ఇది, బాందిని ప్రింట్ స్టైల్లో. L to double X L to double X L three సైజెస్లో వచ్చేస్తుంది మనకి ఇది.
And overall zari వస్తుంది మీకు. ఓకే,
ఆఫ్టర్ డిస్కౌంట్ థౌసండ్ ఫిఫ్టీలో వచ్చేస్తుంది.
నైస్.
ఇది వచ్చేసి మనకు బ్లూ కలర్లో వచ్చేస్తుంది, కెరోసిన్ బ్లూ. అండ్ బాటమ్ వచ్చేసి స్ట్రైట్ పాయింట్లో వచ్చేస్తుంది మనకి. అండ్ దుపట్టా వచ్చేసి కాంట్రాస్ట్లో వచ్చేస్తుంది, పింక్ కలర్ ఆర్గంజాలో వచ్చేస్తుంది మనకి దుపట్టా ఫ్లోరల్లో.
సో మంచి లెంత్ వచ్చేస్తుందండి మీకు.
ఆఫ్టర్ డిస్కౌంట్ ప్రైస్ మనకు థౌజండ్ నైంటీ ఫైవ్ వచ్చేస్తుంది, లెవెన్ సిక్స్టీలో వచ్చేస్తుంది after discount price.
ఓకే,
L to double X L three సైజెస్లో వచ్చేస్తుంది,
యా.
Eleven sixty. ఇది వచ్చేసి వైట్ కలర్లో వచ్చేస్తుంది మనకు, special white with zari sequence and bottom కూడా వచ్చేస్తుంది మనకి ఇది.
అండ్ దుప్పటా హైలైట్ అండి, దీనికి కాంట్రాస్ట్ ఇచ్చేసారు విత్ కలంకారీ.
దుపట్టా కాంట్రాస్ట్ వచ్చేస్తుంది.
Yeah,
After discount thousand ninety five వచ్చేస్తుంది మనకి ఇది.
Okay.
L to double X L three sizes వచ్చేస్తాయి. ఇది వచ్చేసి మనకి పల్ వర్క్ బీడ్ వర్క్ వచ్చేస్తుంది
మొత్తం ఖజానా వర్క్ వస్తుంది మీకు. అండ్ మోస్ట్ ట్రెండింగ్ కలర్ అండి, వైన్ కలర్ వచ్చేస్తుంది with contrast sea గ్రీన్.
and contrast వచ్చేస్తుంది మనకి ఇది. అండ్ దుపట్టా కూడా వచ్చేస్తుంది మనకు కాంట్రాస్ట్లో డబల్ షేడ్.
అండ్ మీకు ఓవరాల్ సీక్వెన్స్ కూడా వస్తుందండి దుప్పటాకి.
ఇది ఆఫ్టర్ డిస్కౌంట్ ప్రైస్ మనకు ట్వెల్వ్ ట్వంటీ ఫైవ్ వచ్చేస్తుంది ఇది.
నైస్. సో క్లియర్గా అయితే వాచ్ చేయండి, మనకి ప్రైజెస్ అన్నీ కూడా ఆఫ్టర్ డిస్కౌంట్ ప్రైజెస్ మెన్షన్ చేస్తున్నారు.
ఇది కూడా మనకి క్రీమ్ కలర్లో స్లీవ్స్ కూడా మనకి డిఫరెంట్ కట్ వర్క్లో వచ్చేస్తుంది ఇట్లా.
ఇది కంప్లీట్ డిజైనర్ అవుట్ఫిట్ అండి, మీకు మంచి క్లాసీ లుక్ వస్తుంది.
దుపట్టా కూడా మనకు కట్ వర్క్ ఆర్గంజాలో వచ్చేస్తుంది. After discount twelve sixty five వచ్చేస్తుంది మనకి వీ నెక్లో twelve sixty five వచ్చేస్తుంది.
The beautiful outfit. Yeah, ఓకే.
ఇది వచ్చేసి మనకి టిష్యూలో వచ్చేస్తుంది, ప్యూర్ లేటెస్ట్ ఉంది ఇప్పుడు ప్రజెంట్ ఇది. టిష్యూలో హ్యాండ్ వర్క్ వచ్చేస్తుంది మనకి మొత్తం.
మొత్తం పర్ల్ వర్క్ వస్తుందండి మీకు.
అండ్ దుపట్టా కూడా మనకు
మొత్తం హెవీగా ఇచ్చారండి, digital print with sequence work.
After discount twelve ninety five వచ్చేస్తుంది మనకి ఇది. L to double X L three సైజెస్లో వచ్చేస్తాయి,
Just for twelve ninety, చాలా రీజనబుల్ ప్రైస్ అండి.
twelve ninety five.
వర్క్ చాలా హెవీగా ఉంది.
మొత్తం టిష్యూలో వచ్చేస్తుంది మనకి ప్యూర్లో.
నైస్.
ఇది వచ్చేసి మనకి పింక్ కలర్లో ఉంది. ఇది కాలర్ నెక్లో వచ్చేస్తుంది, చైనీస్ కాలర్లో
మంచి bright pink with pearl work అండి. అండ్ దుప్పటా మనకి బాందిని స్టైల్లో చినాన్ వస్తుంది.
షిఫాన్. అండ్ బాటమ్ వచ్చేసి మనకి క్రీమిష్ కలర్లో వచ్చేస్తుంది కాంట్రాస్ట్లో. After discount twelve twenty five వచ్చేస్తుంది మనకు. టూ కలర్స్ ఉన్నాయి, ఎల్ టు డబల్ ఎక్స్ఎల్ సైజెస్లో వచ్చేస్తుంది.
యా, సో మనకి సేమ్ ప్యాటర్న్ అండి.
సేమ్లో కలర్ పర్పుల్ కలర్లో వచ్చేస్తుంది మనకి ఇది డిఫరెంట్గా.
యా
అండ్ బాటమ్ వచ్చేసి కాంట్రాస్ట్, దుప్పట్ట వచ్చేసి షిఫాన్లో డబల్ షేడ్లో వచ్చేస్తుంది మనకి. After discount twelve twenty five వచ్చేస్తుంది, ఎల్ టు డబల్ ఎక్స్ఎల్ సైజెస్లో ఉంటుంది.
యా
ఇది వచ్చేసి బ్లాక్లో వచ్చేస్తుంది మనకి. ఇది కాటన్ ఖాదీ స్టైల్లో వచ్చేస్తుంది మనకి.
and ఫినిషింగ్ వైజ్ బ్యూటిఫుల్ ఉందండి.
bottom వచ్చేసి బాటమ్ వచ్చేసి కాంట్రాస్ట్లో ఉంటుంది.
సో బ్లాక్ లవర్స్కి అయితే మంచి అవుట్ఫిట్ ఏదైతే.
అండ్ దుప్పట్టా కూడా మనకి ప్రింటెడ్లో వచ్చేస్తుంది మొత్తం Kalamkari style. After discount twelve twenty five వచ్చేస్తుంది మనకి. ఇది
యా,
వచ్చేసి మనకి ఫ్రాక్ స్టైల్ చినాన్లో వచ్చేస్తుంది. ఇది ప్యాటర్న్ డిఫరెంట్ వచ్చేస్తుంది మనకి. ఇది
మిర్రర్స్ వస్తున్నాయి మీకు, రియల్ మిర్రర్స్. అండ్ సైడ్ మనకి కట్స్ కూడా అవైలబుల్ ఉన్నాయి.
సైడ్స్ కట్స్ వచ్చేస్తాయి మనకి మొత్తం టోటల్ చినాన్లో ఉంటుంది ప్యూర్లో.
యా,
దుప్పట్టా కూడా మనకు కాంట్రాస్ట్ వచ్చేస్తుంది. After discount twelve twenty five వచ్చేస్తుంది మనకి. ఇది
ఓకే. అండ్ మనకి దీంట్లో సైజెస్ అండి L to double X.
sizes L to double X L three సైజెస్లో వచ్చేస్తే మనకు టూ కలర్స్లో ఉన్నాయి.
Okay, so మీకు ఫిట్టింగ్ అయితే కరెక్ట్గా ఫిట్ అయిపోతుందండి. మనకి ట్రయల్ ఆప్షన్ కూడా ఉంటుంది షాప్ విజిట్ చేస్తే. And same.
సేమ్లో కలర్ మనకి
Okay,
X L double X L two సైజెస్లో ఉన్నాయి మనకి. ఇది ట్వెల్వ్ ట్వంటీ ఫైవ్ వచ్చేస్తుంది after discount.
yeah,
వచ్చేసి పింక్ కలర్లో ఉంది మనకి. ఇది బాటమ్ వచ్చేసి కాంట్రాస్ట్లో వచ్చేస్తుంది. అండ్ దుప్పట్టా మల్టీ కలర్లో వచ్చేస్తుంది మనకి. ఇది ఆర్గంజాలో after discount twelve twenty five వచ్చేస్తుంది మనకి. ఇది కూడా L to double X L three సైజెస్లో ఉంటాయి.
okay. Yeah,
ఇది కూడా మనకి త్రీ పీస్లో వచ్చేసింది ఇప్పుడు.
సో మంచి మెహందీ గ్రీన్లో వస్తుందండి, self colour combination and dupatta highlight అండి. పీకాక్ బ్లూలో మీకు వచ్చేస్తుంది.
దుపట్టా హెవీ వచ్చేస్తుంది మనకి ఇట్లా కాంట్రాస్ట్లో.
చాలా హెవీ గ్రాండ్ ఉందండి.
ఆఫ్టర్ డిస్కౌంట్ థర్టీన్ ఫిఫ్టీలో వచ్చేస్తుంది మనకి ఇది.
జస్ట్ ఫర్ థర్టీన్ ఫిఫ్టీ అండి ఇదైతే.
వచ్చేసి వైట్ కలర్లో వచ్చేస్తుంది మనకి హెవీగా.
మొత్తం హ్యాండ్ వర్క్ వస్తుందండి, ఎంత బ్యూటిఫుల్ ఉంది.
దుపట్టా కూడా మనకి బనారస్లో వచ్చేస్తుంది డబల్ షేడ్లో.
సో కమింగ్ మనకి వెడ్డింగ్ సీజన్ కాబట్టి అవుట్ఫిట్ అనేది అంత గ్రాండ్ ఉంటుంది, రిచ్గా. అండ్ డబల్ షేడ్ వస్తుంది దుపట్టా కూడా, pink with orange red.
After discount thirteen ఫిఫ్టీలో వచ్చేస్తుంది మనకి ఇది.
Yeah
L to double X L three సైజెస్లో ఉంటాయి.
ఓకే,
ఇది కూడా మనకి లైట్ పర్పుల్ థ్రెడ్ వర్క్లో వచ్చేస్తుంది మొత్తం ఇది.
ఓవరాల్ థ్రెడ్ వర్క్ వచ్చేస్తుందండి ఇదైతే.
బాటమ్ వచ్చేస్తుంది మనకి. దుపట్టా కూడా హెవీ వచ్చేస్తుంది సేమ్ సెల్ఫ్లో థ్రెడ్ వర్క్లో వచ్చేస్తుంది మనకి ఇది.
నైస్.
ఇది after discount thousand twenty five వచ్చేస్తుంది.
Okay,
L to double X L three సైజెస్లో ఉంటాయి. ఇది వచ్చేసి మనకు టిష్యూలో వచ్చేస్తుంది, ప్యూర్లో సీక్వెన్స్ అండ్ కాత్లీ వర్క్లో వచ్చేస్తుంది.
మంచి పేస్టల్ షేడ్ అండి. దామన్లో కూడా హెవీ వర్క్ ఇచ్చేసారు మనకి,
దుపట్టా కూడా మనకి హెవీ వర్క్లో వచ్చేస్తుంది ప్రింటెడ్లో.
విత్ జరీ వస్తుంది.
After discount thirteen twenty five వచ్చేస్తాయి. L to double X L two colours ఉన్నాయి మనకి సేమ్లో.
యా, మనకి ప్యాటర్న్ అనేది పేస్టల్ షేడ్స్లో వచ్చేసాయండి.
సేమ్లో మనకి L to double X two సైజెస్లో వచ్చేస్తుంది మనకి. L to double X L after discount thirteen twenty five వచ్చేస్తారు.
rich look ఉంటుంది అయితే అవుట్ఫిట్ మీకు.
టూ కలర్స్లో ఉంటాయి.
యా
ఇది కూడా మనకి టిష్యూలో వచ్చేస్తుంది ప్యూర్లో, గోల్డెన్ టిష్యూలో ఉంది ఇది. దుపట్టా మనకి డిఫరెంట్ వచ్చేస్తుంది ప్రింటెడ్లో. ఇది ఆఫ్టర్ డిస్కౌంట్ ప్రైస్ మనకు టూ థౌజండ్ త్రీ ఫిఫ్టీలో ఉంటుంది, ప్యూర్లో ఉంటుంది ఇది.
ఓకే,
ఇది కూడా మనకి డిఫరెంట్ కరాచీ స్టైల్లో వచ్చేస్తుంది. హెవీలో ఉంటుంది ఇది మొత్తం ప్రింటెడ్లో.
చాలా హెవీ ఉందండి, డిఫరెంట్ ప్యాటర్న్ వస్తుంది. అండ్ కింద కూడా క్రొషియల్ లేస్ ఇచ్చారు.
అండ్ బాటమ్ కూడా మనకు ప్రింటెడ్లో వచ్చేస్తుంది.
నైస్.
అండ్ దుప్పటా కూడా మనకు సేమ్లో వచ్చేస్తుంది.
ఓకే.
ఇది కూడా ఆఫ్టర్ డిస్కౌంట్ ప్రైస్ మనకు ఫిఫ్టీన్ సిక్స్టీ ఫైవ్లో వచ్చేస్తుంది. L to double X L three సైజెస్లో వచ్చేస్తుంది.
యా.
వచ్చేసి మనకు ప్యారెట్ గ్రీన్లో వచ్చేస్తుంది. దుప్పటా వచ్చేస్తుంది సేమ్లో. దుప్పటా కూడా మనకు మల్టీ కలర్లో వచ్చేస్తుంది మొత్తం. ఆఫ్టర్ డిస్కౌంట్ సెవెంటీన్ ఫిఫ్టీలో వచ్చేస్తుంది మనకి ఇది. ఖాదీ కాటన్లో వచ్చేస్తుంది మనకి ఇది.
Okay.
సేమ్లో కలర్ మనకి
సో మనకి సేమ్ ఫ్యాబ్రిక్ వస్తుంది.
ఎల్ టు డబుల్ ఎక్స్ఎల్ సైజెస్లో వచ్చేస్తుంది.
Seventeen fifty.
Fifteen ఫిఫ్టీలో వచ్చేస్తే త్రీ కలర్స్ ఉన్నాయి మనకు total. L to double X L three సైజెస్లో వచ్చేస్తుంది.
ఓకే.
ఖాదీ కాటన్లో వచ్చేస్తుంది మనకి ఇది.
Yeah.
అది కూడా మనకి హెవీ వర్క్లో వచ్చేస్తుంది మొత్తం.
Full heavy crochet lace with stone work వస్తుంది మీకు.
దుప్పటా కూడా వచ్చేస్తుంది మనకి ఇట్లా హెవీగా.
సో దుపట్టా మనకి ప్లెయిన్ వచ్చేస్తుందండి. బ్యాక్
ఇది ఆఫ్టర్ డిస్కౌంట్ ప్రైస్ మనకి థౌసండ్ నైంటీ ఫైవ్లో వచ్చేస్తుంది. ఇది వచ్చేసి రెడ్ కలర్లో ఉంది మనకి ఇది.
విత్ బ్యూటిఫుల్ రెడ్ అండి.
దుప్పటా కూడా మనకి ప్రింటెడ్లో వచ్చేస్తుంది మనకి.
ఓవరాల్ ఫ్లోరల్ వచ్చేస్తుంది లుక్ వైజ్.
సేమ్లో మనకి త్రీ కలర్స్ ఉన్నాయి ఇట్లా. దుప్పటాస్ వచ్చేస్తే కాంట్రాస్ట్లో.
అండ్ పిస్తా గ్రీన్ వస్తుంది మీకు ఇది. యా
ఇది వచ్చేసి ఫెరోజా బ్లూ వచ్చేస్తుంది. After discount price eleven ninety five వచ్చేస్తుంది. L to double X L three సైజెస్లో ఉన్నాయి మనకని.
యా
వచ్చేసి బ్లాక్లో మనకి డిఫరెంట్గా వచ్చేస్తుంది. స్లీవ్స్ కూడా మనకి డిఫరెంట్గా వచ్చేస్తుంది.
Four all thread work హకుబా స్టైల్లో వస్తుందండి మీకు. అండ్ దామన్లో కూడా హైలైట్ చేస్తారు.
అండ్ బాటమ్ కూడా వచ్చేస్తుంది మనకి. దుప్పట వచ్చేసి షిఫాన్ దుప్పట వచ్చేస్తుంది.
విత్ బ్రష్ పెయింట్ వచ్చేస్తుంది మీకు.
త్రీ సైజెస్లో వచ్చేస్తుంది. ఆఫ్టర్ డిస్కౌంట్ ఎయిటీన్ సెవెంటీ ఫైవ్లో వచ్చేస్తుంది మనకి ఇది.
యా,
ఇది వచ్చేసి మనకి లైట్ పర్పుల్ వచ్చేస్తుంది మనకి ఇది, లైట్ లావెండర్ కలర్లో. అండ్ దుప్పట వచ్చేసి ఆర్గంజా దుప్పటాలు వచ్చేస్తుంది ఫ్లోరల్లో.
సో మనకి త్రీ పీస్ సెట్స్లోనే చాలా ఆప్షన్స్ ఉన్నాయండి.
L to double X L three sizes ఉంటాయి. After discount eleven ninety five వచ్చేస్తాయి. ప్రజెంట్ వీడియోలు అన్నీ చెప్పాను, మోడల్స్ అయితే ఇంకా చాలా ఉన్నాయి.
సో వీడియోలో అన్నీ చూపిలేరు కాబట్టి హ్యాండ్ పిక్డ్ కొన్ని చూపిస్తున్నారండి మనకి. షాప్ విజిట్ చేస్తే ఇంకా కలెక్షన్స్ ఉంటాయి.
ఇట్లా మోడల్స్ ఇవన్నీ చాలా ఉన్నాయి. ఇలా ఇట్లా డిజైన్స్ చేంజ్ అవుతూ ఉంటాయి, ప్రైజెస్ చేంజ్ అవుతూ ఉంటాయి అన్నిటి మనకి.
యా, ఇది మనకి హాఫ్ వైట్ మీద వస్తుందండి with brush paint and V నెక్లో ఉన్నాయి.
ఇట్లా డిజైన్స్ చేంజ్ అవుతూ ఉంటాయి. ఇట్లా designs
ఆల్ టైప్స్ కలెక్షన్ అయితే అవైలబుల్ ఉందండి మీకు. ఇది మనకి మల్టీ కలర్ వచ్చేస్తుంది.
బ్లాక్లో వచ్చేస్తుంది మనకి ఇది.
మంచి రయాన్ క్యాప్సూల్లో వచ్చేస్తుందండి ఇది.
దుపట్టా కూడా మనకు వచ్చేస్తుంది బ్లాక్లో ఇట్లా.
So daily wear to party wear all types అయితే ఉన్నాయి మనకి.
ఇది ఆఫ్టర్ డిస్కౌంట్ ఎయిట్ ఫిఫ్టీలో వచ్చేస్తుంది. స్టార్టింగ్ నైన్ హండ్రెడ్ నుంచి ఉన్నాయి మేడం ప్రైజెస్ అన్ని మనకి టూ థౌసండ్ వరకు వచ్చేస్తాయి.
అండ్ ఫ్యాబ్రిక్ క్వాలిటీ వైజ్ బాగుంటుందండి.
క్వాలిటీ అన్ని ఫైన్ క్వాలిటీ ఉంటాయి మీకు. ఇది కూడా చూడండి, ఇది కూడా లో రేంజ్లో ఉంది, ఇది బాగుంటుంది. ఇది కూడా
సో మంచి ఆనియన్ పింక్ షేడ్ వస్తుంది మీకు.
దుపట్టా కూడా మనకు మల్టీ కలర్లో వచ్చేస్తుంది.
Nice.
After discount eleven ninety five వచ్చేస్తుంది మనకి ఇది. ఇది కూడా మనకి లైట్ సీ గ్రీన్ కలర్లో వచ్చేస్తుంది ఇది.
One more pastel shade. Yeah,
dupatta కూడా మనకి హెవీ లుక్లో వచ్చేస్తుంది మనకి డిఫరెంట్గా. ఆఫ్టర్ డిస్కౌంట్ ఫిఫ్టీన్ సిక్స్టీ ఫైవ్లో వచ్చేస్తుంది మనకి ఇది.
ఓకే,
సింగిల్ కలర్లో ఉంటుంది, ఎల్ టు డబల్ ఎక్స్ఎల్ సైజులో వచ్చేస్తుంది. After discount fifteen sixty five. ఇవన్నీ ఇవన్నీ వచ్చినాయి కాబట్టి మనకి స్టాక్ లేటెస్ట్ అన్నీ ఉన్నాయి. కలర్ కాంబినేషన్స్, ఎందుకంటే స్టాక్ రాగానే సేల్ అయిపోతూనే ఉంటాయి మనకి ఇవి.
full heavy ఉంది ఇదైతే. మనకి షాప్ కూడా కస్టమర్స్ వస్తూనే ఉంటారు కాబట్టి సేమ్ ప్యాటర్న్స్ లేకపోయినా ఆప్షన్స్ అనేది ఉంటుందండి మీకు.
డిజైన్స్ చాలా ఉంటాయి.
Yeah,
Designs L to double X L three సైజ్లో ఉంటాయి. After discount fifteen sixty five వచ్చేస్తుంది మనకి ఇది.
ఓకే.